Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా, ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి
ఈరోజు వచ్చిందను మంగళవారము పదిహేడో తారీఖున ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి చూసుకుంటే కనుక స్టాక్ అయితే కనుక నిన్న మొన్న మీద ఈరోజు కొంచెం అట్లా పెరిగింది. ఇంకా ధరలు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఎలా ఉంటాయి చూడాలి. ఇదైతే కనుక నైట్ స్టాక్ ఇన్ఫర్మేషను పెరిగిందంటే అంత భారీగా ఏం కాదు, కొద్దిగా లైట్గా అయితే స్టాక్ అయితే పెరిగింది. ఇంకా ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి. నిన్న కూడా మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఈరోజు ఇంకా ధరలు స్టార్ట్ కాలేదు కాబట్టి ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే
ఒక మండీలో తగ్గినా ఒక మండీలో పెరిగిన మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే లైట్గా అయితే స్టాక్ అయితే పెరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో తెలుసుకున్నారు కదా ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.